Hello everyone, welcome back to our channel. పల్లీలకు చూసారా ఎంత బాగా చక్కగా మొలకలు వచ్చాయో. యాక్చువల్లీ ఇవి నేను నార్మల్ పల్లీలు అడిగాను అనమాట. ఉప్పుతోని డ్రై రోస్ట్ చేసినవి కాకుండా నార్మల్ అడిగితే వాళ్ళు పచ్చివి అయితే ఇచ్చారు. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత చూస్తే ఇలా అన్ని మొలకలు అయితే వచ్చాయి వారానికే. ఇంకా మా అమ్మ చేత నేను ఇక్కడైతే ఇక్కడైతే పెట్టిస్తున్నాను. మొలకలు వస్తాయి కదా, కొన్ని పల్లీలన్నా కాస్త ఏమో చూద్దామని చెప్పేసి ఈ గార్డెన్లో అయితే ఈ ప్లేస్లో అయితే పెట్టించాను. ఒక అర్ధ కేజీ వరకు తెప్పిస్తే అన్నీ కూడా బూజు పట్టిపోయాయి పచ్చివి కాబట్టి. సో అక్కడక్కడ బాగున్నవి తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇంకా గార్డెన్లో అయితే పెట్టిస్తున్నాను. ఇవి ఆల్రెడీ మొలకలు వచ్చినవి కాబట్టే సో ఇంకా త్వరగా అయితే మొలకలు అయితే వచ్చేసాయి. ఒక మూడు రోజులకి ఇలా పైకి అయితే వచ్చేసాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. పైగా ఇక్కడ వర్షాలు కూడా పడుతున్నాయి కదా, వర్షాలు పడేటప్పుడు ఏమైనా పెట్టినా కూడా త్వరగా మొలకలు వచ్చేస్తాయి. ఈ పల్లీలకైతే మూడు నెలలు అయితే టైం పడుతుందని చెప్పింది మా అమ్మ అయితే. ఇంకా ఇవైతే చాలా బాగా గ్రో అయ్యేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మూడు రోజులకే ఇంత మొలకలు వచ్చినాయంటే ఇంకా వారానికి చూస్తే ఇంకా బాగా పెద్దగా అయితే వచ్చేసాయి. పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి బాగా పెరిగాయి అన్నమాట. తొందరగా వచ్చేసాయి. ఇదైతే ఇంకొక టూ డేస్ తర్వాత మళ్ళీ టూ డేస్కి ఎంత హైట్ అయితే వచ్చిందో చూసారా. చూద్దాము మొలకలు వచ్చినటివి వేస్తే వస్తాయా రావా చెట్టు అనేసి. ఇలా అయితే నేను పెట్టే చూసి పెట్టి ట్రై అయితే చేశాను అనమాట. ట్రయల్ అయితే సక్సెస్ అయ్యింది. ఇంకా వీటికి పల్లీలు కాసేంత వరకు నేను వెయిట్ వెయిట్ చేయాలి త్రీ మంత్స్ వరకు. చూద్దాము ఎంత బాగా ఎంత బాగా గ్రో అవుతాయో, ఎలా ఉంటాయో.